కనులలో నువ్వే నువ్వే కలలు కంటున్నది నేనే, మనసులో నువ్వే నువ్వే మాయలో ఉంటున్నది నేనే. కోటి చుక్కల్ని కలబోసినట్టున్నవే, వేల వర్ణాల్ని నీ కాసి తిప్పేసావే. లా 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 తొలి వలపులతో నన్ను ముంచేసావే. లా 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 నీ చూపులతో గుండె పిండేసావే. లా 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 తొలి వలపులతో నన్ను ముంచేసావే. లా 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 నీ చూపులతో గుండె పిండేసావే. నిన్న మొన్న ఎంతో బోరులే, నిన్నే కన్నా ఎంతో జోరులే. నిన్న మొన్న ఎంతో బోరులే, నిన్నే కన్నా ఎంతో జోరులే. వెన్నెలనే చిమ్మె ఆ జాబిలి నా ముందే ఉన్నట్టు, రంగులనే పొదిగే హరివిల్లేకపై నాకు జట్టు. లా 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 నీ నవ్వులతో నన్ను కమ్మేసావే. లా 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 నీ తలపులతో నన్ను లాగేసావే. లా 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 నీ నవ్వులతో నన్ను కమ్మేసావే. లా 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 నీ తలపులతో నన్ను లాగేసావే.
హాయ్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.